అనుకోకుండా ఒక వీడియో వచ్చింది. ఒక వ్యక్తి యోగా చేస్తున్నాడు. అసలు అట్లా యోగా చేసే వాళ్ళు నా జీవితంలో చూడలేదు. ఆ వీడియోకి ఏం పెట్టారు తెలుసా? రామ్దేవ్ ఒక బాబు అని పెట్టారు. <laughs> సో ఇది మా ఫస్ట్ రియాక్షన్ వీడియో, చూసుకోండి. ఇంకా <laughs> ఎంత స్టెబిలిటీ ఉంది చూడు అసలు. వావ్, కొంచెం కూడా మిస్ కాలే అసలు.
బ్యాలెన్స్ గింత కూడా మిస్ అవ్వట్లేదు.
రోబోట్ కూడా కొంచెం అటు ఇటు అవుతుంది. అయ్యా అయ్యా అమ్మా, అసలు ఎట్లా వంచుతున్నాడు బాడీని. ఇప్పుడు మరి అతను ఎట్లాంటి హైజీనిక్ ఫుడ్ తింటాడు, లేకపోతే అతను ఎవరు చూడు.
తలకాయ ఆనిచ్చాడు.
ఇప్పుడు జనరల్ యోగా వేరు, ఇది ఒక ప్రతి సపరేట్ బాడీ ఇది. ఇప్పుడు కొందరు ముక్కులు ఆడిస్తారు.
Very flexible.
ఇప్పుడు ఇట్లా కొందరు ఇట్లా ముక్కులు పట్టుకొని చేస్తారు. తర్వాత కొందరేమో ఇట్లా సాగొడతారు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. ఏ అమ్మ, ఓ అరే బాప్రే, అయ్యయ్యో, అదంటే ఒక యానిమేషన్ క్యారెక్టర్ లాగా ఉన్నాడు అసలు.
హ్మ్.
చూడు అసలు ఫ్లెక్సిబిలిటీతో పాటు పర్ఫెక్షన్ ఉంది క్యారెక్టర్లో. అది సాధన వల్ల వచ్చింది అనిపిస్తలేదు.
అసలు యానిమేషన్‌లో మనం ఎలా అయితే
అంటే తన శరీరం అట్లా. మనకి ఇప్పుడు ఏ నొప్పులు లేవనుకో ఎట్లా ఉంచుతాం, ఎట్లా పడిపోయిండు అగో.
హ్మ్.
చూసేటోళ్ళు చూస్తారు, చేయరు. వామ్మో, అసలు పడుకున్నాడు, ఎట్లా పడుకున్నాడు చూడు అసలు. వాళ్ళ చప్పట్లు కొడుతున్నాడు. ఇంక తన బాడీ దానికి పెయిన్స్ గిన్స్ ఏమి లేవనుకుంటా.
బాగా
మొహం పెట్టాడు ఇప్పుడు, ఇట్లా లేపుతాడు అయింది. అగో అయ్యయ్యో, అయ్యో బాబోయ్,
లేదు.
సరిపోయింది.
అరే అగో మొత్తం తీసి మోకాళ్ళు కిందకు వేస్తున్నాడు. అయ్యా, ఇది మాత్రం అన్యూజువల్ రా బాబోయ్.
మరీ ఘోరం.
అటు సైడ్ నుంచి ఇటు సైడ్.
అగో ఎంత చేస్తావు స్వామి, ఈ జనాల దగ్గర ఎందుకు నీ విద్య ప్రదర్శిస్తావు? ఇన్స్టిట్యూట్ పెట్టుకో.
అవును.
ఆ?
అసలు మరీ
హ్మ్.
అంత గొప్ప, కానీ ఇంత ఎవరు చేయలేరు. అంటే ఇది అతని బాడీకి మాత్రమే సాధ్యమైంది, మిగతా అందరికి సాధ్యం కాదు. ఎంతో సాధ్యపడితే ఒక ఇప్పుడు కోతి
మిగతా వాళ్ళు చేస్తే ఎక్కడికక్కడ పట్టేస్తాయి. హ్మ్.
అయ్. అమ్మా, ఇది కొందరు బాడీస్కి అట్లా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది.
హ్మ్.
అది సాధన చేస్తే వచ్చింది కాదు, అది సహజంగా ఫ్లెక్సిబిలిటీ ఉంది.
ట్రైనింగ్ తీసుకున్నాడా?
దాన్ని అట్లా కనిపిస్తలేదు. ఏ యోగ గురువు ఎట్లా నేర్పిస్తాడు రా, అది గురువులకు రావద్దు.
అదే.
ఎట్లుందంటే ఒక కోతి ఇక్కడి నుంచి అక్కడ దుంకుతుంది, అట్లుంది అది.
ఆ! అలానే.
Very unusual, very unusual, very unusual.
two ఫ్లెక్సిబుల్‌గా ఉంది.
తప్పకుండా యోగా చేయండి, ఈ రేంజ్లో చేయకండి. అంటే అది న్యాచురల్గా వంగితేనే.
ఆ! అలా చేస్తున్నాడు.
సరే మళ్ళా హ్యాపీ యోగా.